చేయగలిగాము. వాళ్ళ నుంచి మ్యాక్సిమం క్యాష్ కూడా సీజ్ చేయగలిగాము. సో ఈ సందర్భంగా దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు ఆఫీసర్ కూడా నా తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, గోల్డ్ గోల్డ్ అంటే కూడా ఆ రకంగానే ఫ్రాడ్.
కాదు కాదు అంటే వీళ్ళు తెచ్చిన గోల్డ్ని వెంటనే దాన్ని గోల్డ్ మనీని తీసి ఏటీఎం నుంచి డ్రా చేసేస్తారు కదా, అయిన తర్వాత దాంతో గోల్డ్ పర్చేజ్ చేయడం, లేకపోతే కార్ పర్చేజ్ చేయడం, లేకపోతే ల్యాప్టాప్స్ పర్చేజ్ చేయడం, అట్లా స్పెండ్ చేసేస్తుంటారు. ఆ స్పెండ్ చేసి మనకి ఇదిగో ఈ అమౌంట్ తోటి ఇది కొన్నా ఉన్నప్పుడు మనం దాన్ని కన్ఫెషన్లో తీసుకుని దాన్ని కూడా మనం సీజ్ చేయడం జరుగుతుంది.
సరే, ప్రధాన నిందితుడు సార్ అక్కడే ఉన్నారా?
ఇంకా అక్కడే ఉన్నాడు.
ఇప్పుడు అక్కడి నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళు నలుగురు ఉన్నారు సార్.
అంటే దీంట్లో ఇక్కడ బయట నుంచి వచ్చి మన వైజాగ్లో బేస్ అయిన వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. దీంట్లో ఇక్కడ మనకు రవికుమార్ అనేవాడు ప్రధానంగా, రవికుమార్ అనేవాడు ముఖ్యమైన వాడు, వాడిని అరెస్ట్ చేశారు. వీడు కాకుండా ఎవడైతే ఇప్పుడు ఇందాక కరణ్ అనే అతను, అతను ఇంకా కంబోడియాలో ఉన్నాడు. వాడు ఇక్కడ రవికుమార్ అనేవాడితోటి కాంటాక్ట్ చేసి వాడు వీడిని ఈ విధంగా చేయండి అని చెప్పి ఒక టాస్క్ ఇచ్చాడు. సో మనకు నిజంగా మాట్లాడుకున్నట్టయితే ఈ అఫెన్స్ వరకు అయితే Ravikumar is the main person, వాడిని అరెస్ట్ చేశాము. వీడి పైనుండి ఇట్లా లీడ్ ఇచ్చి చేసేవాడు వాడు ఇంకా కంబోడియాలో ఉన్నాడు, వాడి గురించి కూడా ఎఫర్ట్ చేస్తాడు.
అతను ఇక్కడికి వచ్చాడని చెప్పారు సార్.
ఇతను ఎవరు? కరణ్ రాదు, కరణ్ అతను లేదు, కరణ్ రాదు.
ప్రధాన కరణ్ రాలేదా?
రవికుమార్
అక్కడి నుంచి ఇక్కడ వాళ్ళ తమ్ముడి దగ్గర మానిటర్ చేయండి.
తమ్ముడు రవికుమార్, వాడు అరుణ్ కుమార్, వాళ్ళ తమ్ముడు రవికుమార్, వాడు అక్కడ ఉన్నాడు.
ఆ, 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 సార్.
వాడు రెండు రోజుల క్రితమే ఇక్కడికి వచ్చాడు. వచ్చిన వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ వస్తే మనం పోయి పట్టుకోవచ్చు.
ఓకే.
వీడు కూడా మన దాకా అక్కడే ఉన్నాడు. సో వీళ్ళ నలుగురు దగ్గర మన పట్టుకున్న వాళ్ళందరూ కూడా కంబోడియా నుంచి రీసెంట్గా వచ్చిన వాళ్ళే. మన ఇన్ఫర్మేషన్ మన వాళ్ళు ఆ ట్రాక్ మిస్ కాకుండా, లీడ్ మిస్ కాకుండా వర్క్ చేశారు కాబట్టి మనకు వాళ్ళు వచ్చిన వెంటనే తెలియడం, ఇమీడియట్గా ఇన్స్పెక్టర్ బస్సు వీళ్ళందరూ వెళ్ళి ఇవన్నీ పట్టుకుని రావడం జరిగింది.
సార్, జిల్లా ప్రజలకు ఏమైనా చెప్తారా సార్? అంటే ఒక సలహా ఏమైనా?
ఖచ్చితంగా. సో అందరికీ కూడా ఈరోజు ఈ సందర్భంగా మనము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఎప్పుడు కూడా ఈ ముంబై సైబర్ క్రైమ్ అనో లేకపోతే సిబిఐ అనో మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తాం, మీది మనీ లాండరింగ్లో మీకు నేమ్ ఉంది, లేకపోతే మీ పేరు మీద ఒక డ్రగ్స్ పార్సల్ వచ్చింది, పాస్పోర్ట్స్ ఫేక్ పాస్పోర్ట్స్ ఉన్నాయని చెప్తే ఎవరు కూడా దయచేసి నమ్మద్దు. అండ్ ఇటువంటి అరెస్టు, డిజిటల్ అరెస్టు సహజంగా జరగవు. అండ్ ఎస్పెషల్లీ సిబిఐ వాళ్ళు అసలు చేయరు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఇటువంటి కాల్ వచ్చిన వెంటనే ఏదైనా అనుమానం ఉంటే మా డైల్ హండ్రెడ్కైనా చేయండి, లేకపోతే వన్ నైన్ త్రీ జీరో ఉంటే వన్ నైన్ త్రీ జీరోకైనా ఫ్లాగ్ చేయండి. చేసినప్పుడు ఏ కాల్స్ అయితే వస్తే మనం ఆ కాల్స్ని ఫ్లాగ్ చేయటం, వాటిని బ్లాక్ చేయటం, మనము దాన్ని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా అప్రమత్తం అయ్యి హండ్రెడ్కి వెంటనే కాల్ చేసినట్లయితే మనం దానికి ఏదో ఒకటి చెప్తాం, ఇమీడియట్గా దాన్ని రెస్పాండ్ అయ్యి దాన్ని you know case మనము వర్కౌట్ చేయడానికి సాధ్యపడుతుంది. కాబట్టి దయచేసి ఎవరు డిజిటల్ అరెస్ట్, మీది మనీ లాండరింగ్లో మీ పేరుందంటే ఎవరు కూడా దయచేసి నమ్మరు.
Okay,
sir, ఇది జిల్లాలో లోన్ యాప్ ఇష్యూ కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది.
లోన్ యాప్లు అవి కొంచెం ఓల్డ్ ఇదైపోయింది.
అవునులేదు.
ఇప్పుడు లోన్ యాప్స్ మీద, ఎందుకంటే ఆ లోన్ యాప్స్ మీద అప్పుడు బాగా అగ్రెసివ్గా మనం క్యాంపెయినింగ్ కావచ్చు, దాని మీద క్రాక్ డౌన్ కావచ్చు, చాలా యాప్స్ స్టోర్స్ నుంచి డిలీట్ చేసాం.
అవి డిజిటల్.
అప్పుడు కేసెస్ అయ్యి కొంతమంది పట్టుకోవడంతో కొంచెం ఆ లోన్ యాప్ యొక్క ప్రభావం అయితే ఖచ్చితంగా తగ్గింది. ఇప్పుడు ఇప్పుడు ముఖ్యంగా ఇది బాగా నడుస్తుంది. ఇదొకటి, ఇంకొకటి మర్చిపోయాను. దీంతో పాటు స్టాక్ మార్కెట్లో మీకు డబ్బులు పెడితే విపరీతమైన ప్రాఫిట్స్ వస్తాయని చెప్పి స్టాక్ మార్కెట్ ఫ్రాడ్ కూడా విపరీతంగా నడుస్తుంది.
అవును అవును.
ఎవరు కూడా దయచేసి ఇట్లా పెట్టి ఇదిగోండి రెండు రోజుల్లో మీకు ఇంత అవుతుంది అంత అవుతుంది అంటే దయచేసి నమ్మకండి. స్టాక్ మటుకు ఏదైతే లీగల్ ఉన్నాయో ఎంటిటీస్ వాటి నుంచే చూడండి తప్పితే ఎవరో దాని లింక్ పంపించారు చేస్తే మటుకు దయచేసి నమ్మకండి. ఓకేనా?
సార్ సార్ మేము ఇప్పుడు కొత్తగా ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు, వా- వాళ్ళని పెట్టుకుంటారు. ఏం మనకేమో అసలు విషయం అది చెప్పినాడు, మీకు చెప్తున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ చేయడానికి వాళ్ళు ఒక హబ్గా తయారు చేయడానికి తెచ్చినారు.
అవును అవును. ఇంకా కాంబోడియా లేకుండా.
ఎన్ని ఇంక మొత్తం వైజాగే పెడదాం అనుకున్నారు.
ఓకే, ఇక రెడీ అంటే నేను సార్కి చెప్తాను.